గ్రామస్థాయి లీడర్గా ఉంటూ తన సొంత గ్రామమైన రాంపల్లి నుండి నలభై కుటుంబాలను బీజేపీ పార్టీలోకి చేర్చినటువంటి కోయిలకొండ రంగయ్యతో leader media face to face.
Pattikonda నియోజకవర్గానికి సంబంధించి రాంపల్లె విలేజ్లో మనం ఉన్నాం. మరి ఇక్కడ మన దగ్గర కోయిలకొండ రంగయ్య దగ్గర మనం ఉన్నాం. మరి తను ఒక ఫోటోగ్రాఫర్ నుంచి ఒక వ్యవసాయ పరంగా ఉంటూ మరి ఇప్పుడు అంటే రాజకీయాల్లోకి ఎందుకు రావాలి అనిపించింది? మరి ఇప్పుడు కొత్తగా ఆయన ఒక కార్యకర్త స్థాయి నుంచి రాజకీయాల్లోకి ప్రవేశించడం జరిగింది. మరి నా రీసెంట్గా మరి ఆదోని ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి ఆయన సారథ్యంలో మరి ఈయన ఒక నలభై కుటుంబాలు బీజేపీలోకి కూడా జాయిన్ అవ్వటం జరిగింది. మరి కోయిలకొండ రంగయ్య ఎవరు, మరి ఎందుకు అతని ప్రాపర్ ఎక్కడ అనే విషయాలు మన లీడర్ ఛానల్లో తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే అన్న, చెప్పండి, మీరు కోయిలకొండ రంగయ్య ఎక్కడ, మీ ప్రాపర్ ఎక్కడ?
నమస్తే అన్న. అవునా? అవును. ఇక్కడేనా రాంపల్లి రోడ్లోనే ఉంటాం.
రాంపల్లెనా?
రాంపల్లె.
రాంపల్లె అడ్ రోడ్లోనే ఉంటారు.
ఓకే. ఆ రోడ్లోనే ఉంటాం. ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇక్కడ వచ్చాను. చేనులు ఇక్కడ దగ్గర ఉన్నాయంటలా ఇక్కడ వచ్చేసినాం మనం.
ఓకే. కోయిలకొండ రంగయ్య ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు.
టెన్త్ వరకు చదువుకున్నారు.
అవును.
ఇంకా టెన్త్ అయినా ఇంకా ఎక్కువ వేరే?
లేదు లేదు టెన్త్ ఫెయిల్ అన్న.
Tenth fail.
Tenth fail.
Okay. Tenth fail అయిన తర్వాత మళ్ళీ ఏమేమి కట్టుకొని రాయలేదు?
ఇంకా రాయలేదన్న. పెళ్ళి అప్పుడు అన్న అంత ఎడపాటు పోయిండ్రి.
ఓకే.
అప్పుడు మా అమ్మ కొంచెం వయసు అయ్యింది. అప్పుడు లైట్లు అన్నీ చిన్న చిన్నవి కదన్న, వంట చేయలేనందువల్ల పెళ్ళి అయిపోయినాక రెండు వేల టెన్త్ అయిపోయింది. మూడు రెండు వేల మూడుకి పెళ్ళి చేసేసుకున్నాను. అమ్మ ఇబ్బంది అని వంట చేసేదానికి అప్పటికే పెళ్ళి.
ఓకే. మీ అంటే మీ ఫ్యామిలీ మొత్తం మీ ఫాదరు అంతా వ్యవసాయ కుటుంబమేనా?
వ్యవసాయ కుటుంబం.
ఇప్పటికి కూడా మీ ఫాదర్కి ఎంతమంది మీరు?
ఇప్పుడు కానీ వ్యవసాయ కుటుంబం. మేము అక్కుల్లో మా పెదనాయన కూతుర్లు ముగ్గురు. అంటే అప్పటికే పెదనాయన పెద్దమ్మలు చనిపోయినారు పుట్టిన తర్వాత.
ఓకే.
మా నాన్నకు ఐదు మంది ఆడబిడ్డలు, మేము ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు.
అందరూ ఎనిమిది మంది అక్కులు మాకు, ముగ్గురు కొడుకులము.
అబ్బా, రైట్. ఓకే. మరి అంతా వ్యవసాయ పరంగానే ఏమైనా చదువుకొని జాబ్ పరంగా ఏమైనా ఉన్నారా?
మా చిన్నన్న కొడుకు సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ ఉన్నాడన్న.
సిఆర్పిఎఫ్. ఓకే. ఓకే. మరి మీరు చదువుకున్నది కూడా చాలా తక్కువ, టెన్త్ వరకే చదువుకున్నారు, అందులో ఫెయిల్ అయ్యారు.
అవును అవును అవును.
మరి ఈ బతుకు జీవనంలో మీ యాటిట్యూడ్ ఎలా ఉండేది? అంటే ఏం చేయాలని ఉండేది ఆ టైంలో యూత్ పరంగా? అంటే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మీకు రాజకీయాల వైపు రావాలని ఉందా, లేదంటే గ్రామ స్థాయి రాజకీయాల గ్రూపుల్లో ఏదైనా తిరిగారా కోయిలకొండ రంగయ్య?
మండల కన్వీనర్గా చేసినామన్న.
ఉమ్,
ఇప్పుడు కన్వీనర్ చేసినాం కానీ అప్పటికైతే ఏమంతా పట్టించుకుంటలేదన్న మేము. కానీ ఏదో మండల కన్వీనర్ చేసినాము.
ఉమ్.
కొద్ది రోజులు చేసినందువల్ల ఇంకా బాగానే చేసి ఒకనే ఉన్నామన్న ఇంకా అంతే.
వాల్మీకి కమ్యూనిటీ సంబంధించి.
వాల్మీకి కమిటీ చేసి సంబంధించి ఉన్నామన్న.
ఓకే, మండల కన్వీనర్గా చేశారా?
మండల కన్వీనర్ చేసినాం.
ఓకే, అంటే మండలంలో ఎటువంటి ఈ సభలు ఇలాంటివి సందర్భాలు కూడా పెట్టడం ఏమైనా జరిగిందా మీ సారథ్యంలో మండల కన్వీనర్గా ఉన్నప్పుడు?
చేయలేదన్న, లేదు లేదు అట్లా ఏం చేయలేదన్న. మండల కన్వీనర్ ఎక్కిన తర్వాత ఇంకా అదేం చేయలేదు.
ఉమ్,
కన్వీనర్గా అయితే చేసినాం అంతే. ఇంకా
ఓకే, ఆ, ఎలాంటి ఆలోచన ఉండేది మీకు సమాజంలో, సమాజం పట్ల?
ఏదన్నా కానీ మంచిగా ఇప్పుడు ఊర్లలో పల్లెటూరు మన ఊరు వరకు అయితే మనకు కొంచెం బాగా ఐడియా ఉందన్న.
ఉమ్, ఉమ్,
మన ఊర్లో ఏదన్నా కానీ ఏదన్నా జాబ్ కార్డులో ఎక్కివ్వడం కానీ, వర్క్లు ఏమన్నా ఎక్కియడం కానీ, చేపించడం కానీ, డ్యామ్లు ఎన్ఆర్జిఎస్ డ్యామ్లు అట్లాంటివి రోడ్లు వచ్చినట్టు చేయించడం కానీ అట్లాంటివన్నీ చేసేటోళ్ళం అన్న.
ఉమ్, ఉమ్. ఎన్ఆర్జిఎస్
ఎన్ఆర్జిఎస్ ఎవరికైనా అమౌంట్ రాలేదంటే కానీ
ఎన్ఆర్జిఎస్లో ఏం ఏం పని చేసేవాళ్ళు మీరు?
మేటిగా చేసినాము.
మేట్గా చేశారు. ఓకే, అంటే మీ గ్రామానికి సంబంధించి.
మేటిగా చేసినాము మా గ్రామంలో వరకు.
ఉమ్, అంటే స్టార్టింగ్ నుంచి ఉన్నారా?
స్టార్టింగ్లో ఉంటున్నాం అన్న.
ఉమ్,
స్టార్టింగ్ నుండి మనం ఫోటోగ్రాఫర్ కదా, అప్పుడు పాస్పోర్ట్లు కానీ తీసి మనం ఫ్రీగా చేసినామన్న అప్పుడు పాస్పోర్ట్లు తీసేది కానీ.
ఉమ్. ఓకే, ఫోటోగ్రాఫర్ కూడా పనిచేశారు. ఓకే, అంటే ఊర్లోనే పెట్టుకున్నారా ఏమన్నా పత్తికొండలో ఏదైనా
ఫోటోగ్రాఫర్ కానీ పనిచేసినాం. ఇక్కడే ఉన్నా, ఇక్కడనే లేదు లేదు ఇక్కడ లోపల అవుట్ ఇంటికాడ నుండి పోతుంటాం. ఇప్పుడు కానీ చేస్తూనే ఉన్నామన్న.
ఇంటికాడ నుంచి? ఉమ్, ఇప్పుడు కూడా ఫోటోగ్రాఫర్గానే చేస్తున్నారు.
ఇప్పుడు కానీ ఫోటోగ్రాఫర్ కానీ చేస్తాం.
ఓకే, ఎలా ఉంది మరి ఫోటోగ్రాఫర్గా మీ జీవితం?
పర్వాలేదన్న, బాగుంది.
ఉమ్, ఎంత సంపాదిస్తుంటారు నెలకు?
చేస్తుంటామన్నా. మనకి పల్లెటూరులోనే కదా తక్కువ, సీజన్ ఉన్నప్పుడు ఒకటి బాగుంటుంది, సీజన్ లేనప్పుడు నార్మల్ పొలం పని చేసుకుంటాం అన్న.
ఉమ్, ఉమ్. ఇంతకుముందు అయితే ఫోటో సంబంధించి మంచి గిరాకీ ఉండేది.
ఇప్పుడు అంత లేదు, డిజిటల్ ఆట ఆటగా ఉంది.
ఇప్పుడు డిజిటల్ అంతా ఆన్లైన్ వచ్చేసిపోయింది. ఆ,
ఎక్కువ ఎక్కువ ఉన్నారు జనాలు కానీ ఇప్పుడు.
మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఫోటోగ్రాఫర్కి అంత ప్రాముఖ్యత అనేది తగ లేదు.
లేదు లేదు.
ఓకే, మరి ఊర్లోనే పెట్టారా స్టూడియో మీరు?
ఇంట్లో నుండి పోతుంటాం, ఇంట్లో ఇంట్లో అవుట్డోర్ పోతుంటాం అన్న.
ఇంట్లోనే ఇంట్లోనే నడిపించేవాళ్ళు. ఉమ్, అవుట్డోర్ కూడా.
అవుట్డోర్ పోతుంటాం.
అంటే ఎలాంటి షో పెళ్ళిళ్ళ వీడియో షూట్ చేస్తారా?
పెళ్ళిళ్ళు కానీ పెళ్ళి షూట్ చేస్తాం.
ఉమ్, ఎడిటింగ్స్ మొత్తం మీద?
ఎడిటింగ్ రాదన్న మాకు, వేరే దగ్గర చేపిస్తాం.
ఉమ్, ఓకే, వీడియో మాత్రమే.
ఓన్లీ మనం తీసేవంత వరకే. వీడియో ఫోటో రెండు.
ఉమ్, ఓకే, మరి రాజకీయంగా కోయిలకొండ రంగయ్య మరి ఈ- ఇలా ఫోటోగ్రాఫ్ స్థాయి నుంచి ఏదో ఒక వాల్మీకి కమ్యూనిటీకి సంబంధించి కూడా మండల కన్వీనర్గా చేశారు. అంతో ఎంతో సమాజంలో కొంతవరకు మీకు సమాజంలో ఏం జరుగుతుంది అనేది అవగాహన కూడా ఉంది. మరి మీ గ్రామానికి సంబంధించి, రాంపల్లికి సంబంధించి ఆ, ఇంతకుముందు ఏ పార్టీలో మీరు పనిచేశారు?
నేనైతే పార్టీ గురించి అయితే ఎప్పుడు లేదన్న.
ఉమ్,
అందరూ ఒక సై మా కుటుంబం అంతా ఒక సైడ్ ఉండి చేసుకునేటోళ్ళం అన్న అంతే.
ఓకే.
పార్టీ నుండి వాళ్ళు పిలిచినప్పుడు పోయింది అట్లా, అదైతే ఎక్కువ లేదు.
ఉమ్,
ఓకే, ఎప్పుడో అవసరం ఉందన్నప్పుడు పోతుంటే వస్తుంటే అంతే. ఎప్పుడో వాళ్ళంటే తిరిగేదంటే దండలు వేసేదంటే అట్లా అదైతే చేయలేదన్న మేము ఎప్పుడు.
ఓకే ఓకే, ఏ పార్టీకి సంబంధం అయితే లేదు.
పార్టీ అంటే ఒకరు ఒకరు నమ్ముకొని ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ అంటే ఆయన వచ్చేసినాడా ఆ టైపు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మనకు ఒక ఆయన ఉంటాడు, ఆయన తర్వాత మనం పోయినాం అంతే. అంటే ఎప్పుడు పోలేము మళ్ళీ, ఎప్పుడో అంత అవసరం ఉన్నప్పుడు.
అంటే కోయిలకొండ రంగయ్య ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనేది అన్న ముద్ర పడిందే ఇంతకుముందు ఏదన్నా?
ఉంది అంటారన్న, అదైతే కన్ఫర్మ్.
ఏ పార్టీ ఏ పార్టీకి అంటారు?
వైఎస్ఆర్ అంటారు
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కోయిలకొండ రంగయ్య అంటారు.
అట్లా. మా ఆయన అంటే ఉంటామన్నా, మనకైతే అది గుర్తింపు అయితే ఎవరు లేదన్న.
ఓకే.
ఊర్ల వరకు వాళ్ళు అంటుంటారు కాబట్టి వాళ్ళ పార్టీ వాళ్ళ మనుషులు అంటారు అంతే.
అంటే ఇప్పుడు మొత్తానికి మరి మొన్న రీసెంట్గా ఆదోని ఎమ్మెల్యే మరి పార్థసారథి గారిని తోలుకొచ్చుకొని ఒక నలభై మందిని ఇక్కడ జాయిన్ చేయించడం జరిగింది బీజేపీలో.
కుటుంబాలు. అవునవును.
ఎందుకు మీకు ఆ ఆలోచన ఎందుకు పుట్టింది? ఏదో ఒక కార్యకర్తగా ఇక్కడ గ్రూపు అంటే ఏదన్నా గ్రామ స్థాయి రాజకీయాల్లో తిరిగేవా మీరు డైరెక్ట్గా ఒక ఎమ్మెల్యేనే మీ రాంపల్లి విలేజ్కి పిలిపించుకొని ఆయనకు మరి ఆయన సమక్షంలోనే నలభై ఫ్యామిలీలని ఇక్కడ బీజేపీలో చేర్పించడం జరిగింది కోయిలకొండ రంగయ్య.
అవునవును అవును.
మరి దీని గురించి ఏం మాట్లాడతారు మీరు?
మేమైతే అట్లా అది ఆలోచించలేదన్న. ఇదే అడ్డు రోడ్లోన ఒక ముప్పై ఏడు ఎకరాల పొలం ఉందన్న. పొలం ఉన్నందువల్ల పట్టాలు రాలేదు ఇంతవరకు, ఒక వంద సంవత్సరాలు అవుతుంది.
ఒక ముప్పై ఏడు ఎకరాలంటే మొత్తం మీదేనా?
లేదు లేదు, అందరిది ఇరవై మూడు ఇరవై ముగ్గురు రైతులది.
ఇక్కడ
ఒకరిది అర్ధ ఎకరం ఉంటుంది, ఒకరిది పావు ఎకరం ఉంది, రెండు రెండు ఎకరాలు ఉన్నాయి, రెండున్నర ఎకరం ఉన్నాయి. అందరిది అన్ని కులాల వల్ల ఉన్నాయి పొలాలు.
ఓకే.
ఉన్నందువల్ల మేము నాకు తెలిసినంత వరకు రాజధానిలో ఇచ్చేసినాం. ఎవరికి సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి ఇచ్చేసినాము, ఇట్లా పవన్ కళ్యాణ్ సార్కి ఇచ్చేసినాము. ఇచ్చేసిన తర్వాత మనకి కలెక్టర్ సార్కి కానీ వర్లరామయ్య సార్ని కానీ కలిసి వచ్చినాం.
ఇక్కడ నుంచి ఎవరి సమక్షంలో వెళ్ళారు?
రామాంజనేయులని రాంపల్లి ఆయన పెద్ద ఆయన, టీడీపీ కార్యకర్త ఆయన అప్పటి నుంచి ఒక చాలా ఏళ్ళ నుంచి, అప్పుడు ఎస్వి సుబ్బారెడ్డి అప్పుడు ఉన్నప్పటి నుండి వాళ్ళు ఉంటాడు.
ఓకే. ఓకే. రామాంజనేయులు. ఓకే.
ఆయన తరపున అక్కడ రాజధాని దగ్గరకు పోయి ఇచ్చొచ్చినాం.
ఓకే. రాజధాని వరకు పోయి ఏమని ఇచ్చారు?
రాజధానికి పోయి ఇచ్చొచ్చినాం. సార్ ఇట్లా పట్టాలు మాకు ఇంతవరకు ఏంది రాలేదు, మాకు చేయండి సార్ అని ఇచ్చొచ్చినాం sir.
Okay.
Already M R O sir ఎవరు హద్దులు ఎవరు కొలిచిచ్చినాడు కొలిచి ఇచ్చినాడు, ఎవరి పేరు ఇంత ఉంది అనేది రెడీ చేసినారు.
ఓకే.
ఆ ప్రూఫ్ కానీ మాకు లేదు. ఆ సార్ చెప్పిన అది ఎందుకు నిలబడిపోయింది చేసినట్టుగానే.
ఓకే.
సార్ పోయేటప్పుడు ఏం చేసినాడు, బాబు మీకు ఇది తప్ప ఏరే ప్రూఫ్ లేదు, నన్ను పోతే మీకు ఇది కానీ ఎవరు ఎవరు, ఇది మీరు తీసుకోండి అని ఇచ్చిపోయినాడు. ఆయన దేవుడు మాకు చేయించిన ఆయన మాకు ఇచ్చినాడంటే ఆయన దేవుడు ఉన్నట్ల.
Okay. Okay.
ఎందుకంటే ఇంతవరకు మాకు దానికి ప్రూఫ్ అడిగినారు అట్లాగానే, మీకు ఏముందని మీరు చేనులు వేసుకుంటున్నారు అన్నారు. ఇప్పుడు అది ఇంత ఉన్నందువల్ల మేము గట్టిగా సార్ మాకు పట్టాలి అన్నాడు అడిగేకుంది. ఆయనకి నమస్కారం చేసినాం, దేవుడి చేతులు అయితే మొక్కుతున్నాం ఆయనకు.
Right. Okay. మరి బీజేపీలోకి చేరడం దీని గురించి ఏం మాట్లాడాల?
అదే సార్ సమస్య. ఆ పట్టాలు ఇచ్చినందువల్ల మేము ఎంఆర్ఓ సార్ని అడిగినాము, ఇది ప్రాబ్లం అన్నారు. విఆర్ఓ సార్ని అడిగినాము, సర్లే అంటే మేము మా ఊర్లోకి ఒకరోజు శ్యామన్న వస్తున్నాడని మామంతా కలుసుకొని సార్కి లెటర్ ఇద్దామని ఓకే చేయనాం.
ఉమ్.
ఓకే అయిన తర్వాత అక్కడ ఉన్నందువలన మేము ఆఫీస్ కాడ పోయి ఇద్దామని డిసైడ్ అయినాం.
ఉమ్.
నా పొలం వాళ్ళంతా డిసైడ్ అయిన తర్వాత పొలం పట్టాలు మేమన్నీ లెటర్ రాసుకుని పోయినాం. అక్కడ పోయిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు, టీడీపీ కార్యకర్త మా ఊరు ఆయన ఉన్నాడు, ఉంటే ఆయన ఉన్నాడు మేము ఉన్నాము.
ఓకే. ఉమ్.
అన్న తీసుకునే సమయంలోన బయటికి వెళ్ళిపోయినాడు.
ఓకే.
బయటికి మళ్ళీ వస్తాను బాబు తొందరగా వస్తానని పోయినాడు. ఆయన అట్లా పోయిన వెంటనే ఆయన కొంచెం వల్గర్గా మాట్లాడినాడు.
ఉమ్.
మా ఆఫీస్ ఇది, రాకూడదు ఎవరు, వైఎస్ఆర్ ఆఫీస్ కాదు అని వల్గర్గా మాట్లాడినాడు
అంటే ఎందుకు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళనా?
అని ఆ మనిషి అన్నాడు నన్ను.
ఓకే.
మనమైతే ఎప్పుడు ఎప్పుడైనా చూసుకోవచ్చు ఆయన. నేను మనం ఎప్పుడు దండ వేయలేదు.
పార్టీ పరంగానే ఏదైనా వాళ్ళకి మీకు పార్టీ పరంగానా లేదంటే వ్యక్తిగతంగా ఏదన్నా ఉందా?
వ్యక్తిగతంగా అయితే పార్టీ పరంగానే మనమైతే ఏం కొట్లాడింది చేసింది అయితే లేదు.
ఉమ్. ఓకే.
పార్టీ పరంగానే ఆ మంచి ఆ మాట అనకూడదు. నా ఒక్కని కోసం పోలేదు నేను, ఎప్పుడు ప్రజల కోసమే పోయినా.
ఉమ్. ఓకే.
అది ఒక అధికారం ఉన్నప్పుడు పోవచ్చు, కానీ ఆ మాట ఆయన అనకూడదు అన్నాడు.
ఉమ్.
సరేలే ఓకేలే అనుకున్నాం మనం, మనమైతే బాధపడలేదు, సరేలే ఇబ్బంది ఎందుకులే అని.
ఉమ్.
అది మనకు కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉంది.
ఓకే.
సర్లే ఎందుకు ఎవరైనా ఒకటే కదా అనుకోలేదు మనము.
ఉమ్.
ఖచ్చితంగా మనం అదే నాకు అది ఇది అనేది లేదు, నా కోసం పోలేదు, ప్రజల కోసమే పోయినది. ఇది ఒకటి ఆ మంచి అనేది కానీ పొరపాటే అయినా కానీ నాకైతే కరెక్ట్ అనిపించింది.
ఓకే.
ఆ మంచి అనేది అయితే కరెక్టే, వాస్తవమే.
ఓకే.
మనం పోయినాము, తెలుసో తెలియక పోయినాము ఇద్దామని. అది ఆఫీస్ కాడ ఆయన అందువల్ల మనము కొంచెం అప్సెట్ అయితే అయినాము.
ఓకే.
ఇంకా ఇక్కడ వాళ్ళ పెద్దోళ్ళు దండిచ్చినారో మరి లేదు తెలియదు, ఇటు దండి వస్తుంటారయ్యా నువ్వు ఆ మాట అనకూడదు అన్నారో లేదని మాకు తెలియదు.
అంటే ప పది మంది సమక్షంలోనే అన్నాడా? మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అన్నాడా?
లేదు పది మంది సమక్షంలోనే అన్నాడు.
ఓకే. ఉమ్. బాధేసిందా మీకు ఆ టైంలో?
బాధ వేసే నేను బయటకు వచ్చేసిన, తిరిగి వచ్చేసినాము.
తిరిగి వచ్చేసారు పార్టీ ఆఫీస్ నుంచి?
పార్టీ ఆఫీస్ నుండి కిందికి వచ్చేసినాము. ఇంకా అది మైండ్లో ఉంది నాకు.
ఉమ్. ఓకే.
సర్లే ఎందుకైనా ఆయనకి ఒక అధికారం ఉందని ఇట్లా అన్నాడు కదా, సర్లే అది మనకైతే ఇంకా ఇడిచిపెట్టేసినాం. ఆ పొద్దుడికి అయిపోయింది దాని గురించి అని ఇడిచిపెట్టేసినాం.
ఉమ్. ఉమ్.
ఆ పట్టాలు గిట్టాలు ఏమని పట్టించుకోలేదు ఇంకా ఆయనకి కానీ ఇవ్వలేదు మనము ఇంకా.
ఉమ్.
ఎందుకంటే ఆ మాట అన్నాడు తీసుకోకముందునే బయటకు వచ్చేసినాము ఇంకా.
ఓకే. ఓకే. అంటే మీరు ఎలా ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వెంట తిరిగారు, ఆ జెండా మోసారు లేదా?
మనం జెండా పట్టలేదు, తిరగలేదు.
ఓన్లీ మీకు పని చేయించుకోవడానికి మాత్రమే అక్కడికి వెళ్ళారా?
మనం ఏం పని కానీ అడగలేము.
ఉమ్. మరి ఎలా మీకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అని మీకు ఇక్కడ ముద్రపడింది?
కార్యకర్త అయితే ముద్ర లేదు మనకు.
మరి ఎందుకోసం మీకు ఆయనకు?
అంటే వీళ్ళంతా వాళ్ళు అని ఒక ఇప్పుడు పల్లెటూరు ఉంది, పల్లెటూరులోనే ఎవరైనా వాళ్ళ మాట వింటారంటే వాళ్ళ మనుషులే అంటారు.
ఉమ్. ఉమ్.
ఆ టైప్ అన్నట్టు పల్లెటూరులోనే.
అదేలే.
ఇప్పుడు అదే టౌన్లోనే ఎవరు పట్టించుకోరు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు అంటి పోయినారనుకో వాళ్ళ మనుషులే ఇంకా.
ఉమ్.
అది జెండా పట్టు జెండా పట్టకు వాళ్ళ మనుషులే అంటారు.
ఓకే.
అంత తప్పితే మనకి ఏం లేదు ఇంకా.
ఉమ్.
నువ్వు యాపొద్దన్నా కానీ ఒక ఫోటో దింపింది అయితే లేదు, ఒక వీడియో పట్టింది అయితే లేదు, అది మన జెండా పట్టుకొని తిరిగింది అయితే లేదు.
ఓకే.
అంతే, ఓన్లీ ఇలా ఉంది.
అంతే. ఆయన అంటే ఎప్పుడన్నా అవసరం ఉందంటే పోతుంటాం అంతే. ఇంకా ఆ అవసరం ఉన్న పొద్దు ఓట్లు వేసే పోతుంటాం అంత తప్పితే ఇంక ఏం లేదన్న.
అదేలేండి. ఇంతకు మించి వేరేదైతే లేదు.
లేదన్న,
మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి అయితే మీరు జెండా మహిళ.
మొయ్యలేదన్న, మొయ్యలేదు, దండ వేయలేదు ఎప్పుడు.
ఓకే. టీడీపీ పార్టీకి కూడా మీరు జెండా మహిళ.
లేదన్న.
ఓకే. ఒక పని చేయించుకోవడానికి మాత్రమే అటుకు వెళ్ళారు, అంతకుమించి వేరేదేం లేదు.
ఆ పని కానీ నా పని కాదన్న, అది కానీ అదొక్క పని కోసమే నా పని కాదు, అందరు రైతులదే, ప్రజల పనే.
ఓకే. ప్రజల పని. ఓకే.
నాది ఉంది దాంట్లో లేదన్నాను, ప్రజలది ఉంది, ఇరవై మూడు మంది రైతులది ఉంది.
అదేలేండి.
అది చేస్తే కానీ ఆయనకు మంచి పేరు వస్తుందని నేను పోయినా.
ఓకే.
ఇప్పుడు ఒక పని నాదొక్కరిది చేస్తే నేను ఒక్కరిని సంతోషిస్తా.
అదేలేండి.
అది ఎప్పుడు వంద సంవత్సరాల నుంటైనా పని జరగనిది ఇప్పుడు చేపిస్తున్నాడు ఆయన, చేసినాడంటే ఆయనకే మంచి పేరు వస్తుంది కదా.
ఓకే.
కానీ ఈయన అట్లా ఆలోచించుకోలేదు, ఏదో వర్గమే అని అన్నాడు. కానీ అది ఆయనకే తెలుసు మంచో చెడు అనేది. మన వరకైతే
ఓకే. మరి ఆ స్టెప్తోనే మీరు బీజేపీలోకి రావటం జరిగిందా?
అంతే అన్న. ఆ స్టెప్తోనే మనము ఏదో ఒకటి మనకు కానీ అనేది ఉండాలి కదా వెనక ముందు, సరేలే ఎందుకులే అని ఆలోచించినామన్నా.
ఓకే. మరి ఇప్పుడు ఈ ఈ జరిగిన సిచ్యువేషన్ని మీ ఎమ్మెల్యే కె శ్యాంబాబు గారి దృష్టికి ఏదైనా తీసుకెళ్ళడం జరిగిందా?
ఇంకా లేదన్న, పోలేదన్నా,
ఇంతకుముందు ఏదైనా అలా ఆ సిచ్యువేషన్ జరిగిన తర్వాత పోయి అడగడం కానీ, ఇలా జరిగిందన్న అని అడగడం కానీ?
లేదు లేదు లేదన్న, నేనైతే తీసుకో అడగలేదన్న, అట్లయితే అడగలేదన్న. ఎందుకంటే మనం ఎట్లా అడుగు నీకు అంతే అన్న.
ఓకే. మీ మీ అంతకు మీరు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇక్కడ, అంతే. ఓకే. మరి ఎలా మీది చూస్తే పత్తికొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి ఆదోని కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యేను, బీజేపీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ మరి ఇక్కడ ఎక్కడ బీజేపీ ఆనవాళ్ళు అయితే కనిపించట్లేదు ఇప్పటివరకు అయితే మరి ఈ పత్తికొండ నియోజకవర్గంలో.
అవునన్న, అవునా, అవునా, అవునా,
మరి ఫస్ట్ టైం ఒక రాంపల్లి ఒక విలేజ్ కార్యకర్త అయినటువంటి కోయిలకొండ రంగయ్య మరి నలభై కుటుంబాలను ఒక ఆదోని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే సమక్షంలో జాయిన్ చేయించడం జరిగింది బీజేపీలోకి.
అవును.
మరి దీన్ని ఎలా చూసుకోవచ్చు?
అన్న ఏదో నేను సారు వీడియోలు చూసినామన్నా, ఫేస్బుక్లో యూట్యూబ్లో చూసినాము. సార్ మాట్లాడిన వల్ల పనులు చేసిన దానివల్ల పైన బీజేపీ సార్ కానీ ఇప్పుడు బాగానే చేస్తున్నాడని, ఇదైతే మంచిదే పార్టీ, బాగానే మంచి అన్ని మంచి పనులే చేస్తుందని నిర్ణయం తీసుకున్నామన్న.
ఓకే.
మొన్న కానీ మేము సార్ని, సార్ ఇట్లా పరిస్థితి సార్, ఇట్లా మాకు మా ఊరికి రావాలి సార్ ఇట్లా అని, ఏం బాబు చెప్పండి అన్నాడు. ఏం లేదు సార్ మా ఊరికి వచ్చిపోండి సార్ అన్నాం మేమంతే.
ఓకే.
సర్లే మేడం చెప్పండి సార్, మేము చేరాలనుకున్నాం సార్ అన్నాం లాస్ట్కి. ఏం బాబు ఎందుకు ఎట్లా ఎట్లా ఏం కదా చెప్పండి అంటే, ఏం లేదు సార్ అన్నాం. లాస్ట్కి ఉండి చెప్పండి అబ్బా ఏం చెప్పండి అన్నాడు. సార్ మేమైతే చేరాలనుకున్నాం సార్ అన్నాడు. సరేలే బాబు అట్లే కానిలే, మీరు ఆలోచించుకున్నారా మీరు అన్నాడు. ఎందుకంటే ఎవరైనా కానీ ఆలోచించుకొని చెప్తారు కదా సార్ పెద్దోళ్ళు. ఆయన అదే మాట చెప్పేసినాడు. సర్లే సార్ మేము మరి అయితే నిర్ణయం తీసుకొని చెప్తామని మళ్ళీ ఊరికి వచ్చినాం.
ఓకే.
ఊరికి వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుని సార్ మళ్ళీ వెళ్ళి అడిగినాం సార్, సార్ ఇట్లా అయితే నిర్ణయం తీసుకున్నాం సార్ మేము, మీ ద్వారా మేము చేరుతాము అంటే సర్లేండి బాబు అని ఒకరోజు టైం ఇచ్చినాడు.
టైం ఇచ్చిన తర్వాత అప్పుడు ఒక ఒక రోజు రేపు వస్తాడనగా ముందు నైటే సార్కి అక్కడ అసెంబ్లీకి వెళ్ళిపోయినాడు సార్.
ఓకే ఓకే మొత్తానికైతే ఒక విలేజ్ కార్యకర్త మీరు.
అవును అవును సార్.
మరి అక్కడ ఎమ్మెల్యే పార్థసారథి ఎలా మీకు కనెక్షన్ ఎలా ఉంది?
పత్తికొండలో ఉన్నారు కదా సార్ బీజేపీ తరఫున, వాళ్ళ ద్వారా వెళ్ళిపోయినాం సార్.
ఓకే. ఓకే.
అవును సార్.
ఎవరు పత్తికొండ?
గోవర్ధన్ అని ఆయన.
వాళ్ళ నుంచి వెళ్ళారా?
అవును సార్.
డైరెక్ట్ మీ కనెక్షన్ అయితే లేదా?
లేదు లేదు సార్.
పార్థసారథి దగ్గర.
లేదు.
ఓకే.
మేము కొత్తగా మనం తిరిగింది చేసింది అయితే లేదు కదా సార్. అవన్నీ మాకెట్టా తెలుస్తుంది సార్. ఆయన డైరెక్ట్ పోవాలంటే కానీ ఆయన తోలుకొని పోయి మాట్లాడుకున్నాం సార్.
ఓకే ఓకే ఓకే. మరి కోయిలకొండ రంగయ్యకు సోషల్ యాక్టివిటీస్ బాగానే మీరు చెప్పిన మాటల్లో కావచ్చు, అన్ని విధాలుగా కనిపిస్తుంది. మీ లక్ష్యం ఏంటి?
ఏం లేదు సార్, ఊర్లోనే ఇప్పటికి ఊరు పుట్టినప్పటి నుంచి కానీ సీసీ రోడ్లు వేసినారు సార్. మా ఊర్లో చూసినారు కదా బురద ఎట్లా ఉందనేది, అది సరిపోలేదు సార్ నాకు.
ఓకే.
మా తరపునే రెండు దూరంలో ప్రెసిడెంట్ అన్నాడు, ఇద్దరు ప్రెసిడెంట్ ఉన్నారు, అయినా చేయలేదు, నాకు నచ్చలేదు అది.
ఓకే. మీకు ఇక్కడ స్థానికుడిగా ఈ రా ఏ సర్పంచ్ వచ్చినా పనితనం మీకు నచ్చలేదు అంతే.
నచ్చలేదు సార్ అది.
అందుకే మీరు కొత్తగా రాజకీయాల్లోకి.
అది ఏదో ఆయన అనేది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది సార్. అట్లే మా అడ్డు రోడ్డు, ఈ ఊరు రాంపల్లి అడ్డు రోడ్డు తయారై ఇరవై సంవత్సరాలు అయింది సార్. ఇరవై ఒక సంవత్సరం అవుతుంది రెడీ అయ్యి. అప్పటికి అయిపోయినాయి సీసీ రోడ్లు. ఇరవై సంవత్సరాల నుండి కానీ ఇంతవరకు రూపాయి పని చేయలేదు సార్ ఇక్కడ ప్రెసిడెంట్.
ఓకే.
ఓన్లీ లైట్లు తప్ప సీసీ రోడ్ వేయలేదు, కుళాయిలు వేయలేదు.
ఓకే. ఇదే.
అడిగినా మేము అడిగినా కానీ వేస్తామన్నారు కానీ ఇంతవరకు వేయలేదు సార్.
ఓకే.
మా ఊర్లోనే మాకు కాలువ సైడ్ కాలువలో వేయలేదు సార్ ఇంతవరకు. గలీజ్ ఉంది, చాలా మంది తిట్టుకుంటున్నారు. ఎందుకంటే మేము ఫోటోగ్రాఫర్ కదా, మేము తీసేటప్పుడు ఆడవాళ్ళు తిట్టుకుంటూ వచ్చింది కానీ చూసినాం చీరలు పట్టుకొని.
అదే.
నిజంగా అసలు అనుకోకూడదు, ఏదో పెద్దోళ్ళు మన శ్యామన్నకి ఏం అడిగినారో తెలియదు, అక్కడ శ్రీదేవి అక్కకి ఏం అడిగినారో తెలియదు. కానీ అప్పుడు శ్రీదేవి అక్కకి అయితే పని చేయించింది కానీ వాళ్ళకి చేసే విధానం రాలేదు, మరి ఏమో తెలియదు. అది బ్లాక్ చేసేసారు మొత్తం, అది సరిపోక మరి వీళ్ళకి సరిపోక చేసినారో తెలియదు సార్ మనకి అది.
ఓకే. ఓకే. మొత్తానికి ఇక్కడ ఉన్న నడవడికలు అయితే మీకు కోయిలకొండ రంగయ్యకి నచ్చలేదు.
అవును సార్, అవును సార్.
మరి ఏది చేయాలని మీరు రాజకీయాల్లోకి వచ్చారు ఇప్పుడు?
ఏం చేయలేనే సార్, అది ఒకటి ఏదైనా కానీ మంచి చేయాలని సార్ రైతులకు. ఇప్పుడు కరెంటు పోల్లు ఉన్నాయి, మైనింగ్ సార్ వాళ్ళని అడిగినాం సార్, ఇట్లా రైతులకి ఏమైనా ఇచ్చి మీరు నాటుకోండి సార్ అన్నాము, ఒప్పుకోలేదు.
ఓకే.
ఇప్పుడు కాదు కూడదని కంప్లీట్ కలెక్టర్ వరకు తీసుకున్నాము. ఈరోజు సాయంత్రం వచ్చి ఏదో వాళ్ళది ఏదో మాట్లాడి చేద్దాం బాబు అన్నాడు.
ఓకే.
ఇక్కడ పెండేకల్ అయితేనేమి, రాంపల్లి అయితేనేమి, చెన్నంపల్లి ప్రజలు అయితేనేమి మనం ఓకే చెప్పినాము, సర్లే వస్తాంలే అన్నాను మీటింగ్ కానీ చెప్పేసినారు.
ఓకే.
సార్ వస్తానన్నాడు, మాట్లాడేసాము. అట్లా మనం ఏదన్నా కానీ ఇట్లా పలానాది ప్రాబ్లం ఉందంటే సాల్వ్ చేస్తాను సార్ నేను సాధ్యమైనంత వరకు.
Okay.
నేను ఒక రోజు రెండు రోజులు తిరిగిగానే వాళ్ళకి సాల్వ్ చేస్తాను.
Okay.
నాతో అయినండి.
బయటికి ఎలా పోవాలి, ఏడా ఎవరిని కలవాలనే రూట్స్ అయితే తెలుసు కోయిలకొండ రంగయ్యకు, అందుకోసమే బయటకు వచ్చేసారు.
తెలుసు సార్ అది. అవును సార్, అవును అవును సార్.
రా.
నేను రా వస్తలేదేమో, మా ఊరు ఆయన ఆ మాట అన్నందువల్ల నేను కొంచెం సాటిస్ఫై అయితే.
గిల్టీగా ఫీల్ అయ్యారు.
అవును సార్, ఫీల్ అయినా.
ఓకే, ఇదే కారణం, లేకపోతే
అంతే సార్, అంతే. వేరేది నేనైతే అది కావాలా ఇది కావాలా అనేది అయితే లేదు సార్. ఊకిందుకు మనకు అట్లా ఆలోచన కానీ లేవు.
ఓకే ఓకే
ఏదో మంచి చేద్దాం ఊర్లోనా అని మనం ఇట్లాంటివి చేసేదానికి వాళ్ళు అట్లా ఫీల్ అవుతున్నందువల్ల ఇంకా సర్లే ఇప్పుడు ఆయన ఉన్నందువల్ల ఆ మాట అన్నాడు కదా, సర్లే మనకు కానీ ఎవరెవరు ఉండండిలే,
ఓకే అదేలేండి.
ఇక్కడ కాకుండా ఎక్కడైనా ఉండలే, మంచి అంటే ఎక్కడికైనా వస్తాం, ఎక్కడికైనా చేద్దాం, మంచి పనికి ఎక్కడికెక్కడికైనా పోయేసి మన కోసం ఎవరైనా వస్తారు కదా మంచి చేస్తే అని నిర్ణయం తీసుకొని పోయినా సార్.
ఓకే ఓకే. మరి కోయిలకొండ రంగయ్య రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడు.
అవును.
ఒక కార్యకర్తగా ఏదో ఫోటోగ్రాఫర్గా జీవనం సాగిస్తున్నటువంటి పర్సన్, వ్యవసాయం చేసుకుంటూ బతుకు జీవనాన్ని సాగిస్తున్న పర్సన్. మరి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తెలుసు ఇక్కడ గ్రామాల ఫ్యాక్షన్ కావచ్చు, కక్ష ఇలాంటివి.
ఫ్యాక్షన్ అయితే లేదు సార్ మా కాడ.
ఫ్యాక్షన్ కాకపోయినా పల్లెటూరు వాతావరణాల్లో ఎలా ఉంటాయి
కొన్ని చిన్నది పెద్దది. ఇప్పుడు మనం ఇది ఇంత కంప్లీట్ ఇచ్చేకపోయిందానికి ఆ మాట అనడం అట్లా పద్ధతి కాదనేది మనము మనం చెప్తాం సార్.
ఇలాంటి వాటికి.
ఇట్లా మనం ఇట్లా అట్లా అట్లా అనేది లేకోకుండా మన ఎవరైనా కానీ మంచి కావాలంటే నేను ఆడికైనా వాళ్ళ ఇంటికి అడిగానే పోయి చేస్తా సార్, అడిగి చెప్తా
మరి ఇలాంటి వాటిని ఢీకొనే కెపాసిటీ కోయిలకొండ రంగయ్యకుందా?
సార్. అది మనం ఏదైనా మంచి చేస్తాం సార్, డీ కొట్టి అది అన్న అయితే ఐడియా లేదు అండ్ మనకు అట్లా.
ఓకే. అంటే రాజకీయాల్లోకి రావాలన్నా కొంచెం నీకంటూ కొంత స్ట్రెంత్ కావాలి, కొంచెం ఫైనాన్స్ ఉండాలి. మరి ఎలా మీకు ఎంత ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది?
ఒక ఐదు ఎకరాలు ఉంది సార్.
ఐదు ఎకరాల భూమి ఉంది.
అవును సార్.
మరి ఎలా ఇలాంటి వాళ్ళు ఆల్రెడీ రాజకీయాల్లో బాగా ఇలాంటి వాళ్ళని మీరు ఒక బీజేపీ పార్టీ పరంగా ఉండి ఢీ కొట్టగల కెపాసిటీ మీకు ఉందా ఇక్కడ ఒక విలేజ్ లీడర్గా?
సార్ బీజేపీ పార్టీలో సాధ్యమైనంత వరకు రూల్స్ ప్రకారం ఉన్నారు సార్. రూల్స్ ప్రకారం ఉన్న అమౌంట్ అవసరం లేదు.
ఓకే
పని చేస్తే ఇప్పుడు నరేంద్ర మోడీ ఏదైనా కానీ ఫోన్ చేస్తే చేసేంత కెపాసిటీ ఉంది. అమౌంట్తో ఖర్చు లేదు, ఒక నాయకుడితో ఇబ్బంది పడే అవసరం లేదు సార్. ఏదన్నా కానీ సానుకూలంగానే పోతున్నారు సార్. అందువల్లనే నేను నిర్ణయం తీసుకున్నా సార్.
రైట్.
సార్ చేసేదే వర్క్ను బట్టి, సార్ నిర్ణయాలను బట్టి, సార్ స్పీచ్ అంతా నీట్గా ఉంది.
ఓకే
దానివల్ల మనకు అమౌంట్ ఖర్చు కాదు, ఏమి ఇబ్బంది లేదని వల్ల నేను ఓకే చేసిన.
ఓకే
మనం ఎవరికైనా పని చేయగలము ఏదన్నా అడిగితే కానీ అంత అట్లా తీసుకున్నాం సార్ నిర్ణయం.
okay. మరి కోయిలకొండ రంగయ్య మరి ఇప్పుడున్న యూత్కి ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
సార్ నాతో నమ్ముకున్న ఉన్న వాళ్ళకి, నా ఇంటి ఉన్న వాళ్ళకి ఎప్పుడు హానికరనేమో ఇబ్బంది పెట్టాము ఒకరిని, మాకు ఇది ఇబ్బంది అతుక్కోళ్ళకి కానీ ఇబ్బంది పెట్టాము, మంచి చేస్తామని కోరుతున్నాం సార్.
ఓకే రైట్. ఓకే, మరి ఇది మరి కోయిలకొండ రంగయ్యతో మన ప్రోగ్రాం. మరి చూసాం కదా, ఒక ఎమ్మెల్యే ఎంపీ అంటే ఒక కాన్స్టిట్యున్సీ మండలాల రాజకీయాలే కాదు, విలేజ్ రాజకీయాల్లో కూడా ఎలా ఉంటుంది ఒక కార్యకర్తగా ఆయన ప్రస్తావన మనం ఆయన గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాం. మరి ఇది ఈరోజు ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మీ ముందుకు వస్తాం. నేను మీ గోవింద్ భార్గవ్. నమస్తే.